సముద్రం ఒకరి కాళ్ల దగ్గర నుంచి కూర్చొని మొరగదన్నారు పవన్ కళ్యాణ్. పర్వతం ఎవ్వరికీ తలవంచదు అంటూ ఆయన నిన్న స్పీచ్లో చెప్పారు. ఎజెండా లేని జెండా అని కౌంటర్ ఇచ్చారు మంత్రి వేణు.
సముద్రం ఒకటి కాళ్ల దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తం అనడం ఎరగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు. గొంతెత్తితే గొంతెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది. జెండా సభ అని ఎందుకు పెట్టాము? మీరు మోసే తెలుగుదేశం జెండా కానీ జనసేన జెండా కానీ మన పోరాటానికి స్ఫూర్తి అది.
ఎజెండా లేని జెండా సభ, ఒకటే జెండా, తెలుగుదేశం జెండా. మోయటం ఎవరిది ఎజెండా? జన సైనికుల ఎజెండా. ఒకటే జెండా, తెలుగుదేశం జెండా, దాన్ని మోయటమే జన సైనికులకి ఎజెండా అని నిర్దేశించాడా పవన్ కళ్యాణ్ గారు? ఆలోచించండి, ఆలోచించండి. ఇప్పుడు 19 ఆయన అన్నగారు పార్టీ పెడితే 17 గెలిచాయి, ఈయన ఒత్తిలో ఒకటి వచ్చింది, దాన్నే వామనం అంటారు, మరుగుజ్జుగా మారిపోయాడు.